జన్మదిన సందర్భంగా మా ఇంటికి వచ్చి అందరూ కూడా నా బర్త్డేని సెలబ్రేట్ చేయడము చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా దీనికి కారణము మా లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ శాతవాహన, దాని అధ్యక్షులైనటువంటి లయన్ దాసరి తిరుపతి రెడ్డి గారు, ఉపాధ్యక్షులు మరిపల్లి మహేందర్ గారు, కోశాధికారి అయినటువంటి పచ్చునూరు సురేందర్ గారు, మరి ఇతర ముఖ్య నాయకులు రమేష్ గారు, జిఎల్టీ కోఆర్డినేటర్ రాజేందర్ రెడ్డి గారు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఆర్సి జగదీశ్వరాచారి గారు, రఘునందన్ రావు గారు, అలాగే సుధీర్ రావు గారు, మా కోట సత్యం రీజనల్ సెక్రటరీ గారు, వీళ్ళంతా కూడా ఫిజికల్గా వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేయడం, వారితో పంచుకోవడం నాకు చాలా ఆనంద ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ బర్త్డే సెలబ్రేషన్ నాకు స్టార్ట్ అయిందే ఈ లయనిజంలో. అంతకుముందు నిజంగా కూడా లయనిజంలో వచ్చినాకనే ఈ యాక్టివిటీ చేయడం జరిగింది. మరి లయన్స్ క్లబ్ గురించి చెప్పినట్టయితే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అనేది ప్రపంచంలోనే ఒక గొప్ప ఆర్గనైజేషను. దాని లోపల లయన్ త్రీ ట్వంటీ జీ మా జిల్లా, మరి ఆ జిల్లాలోనే మా లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ శాతవాహన అనేది ఒక ముఖ్యమైనటువంటి క్లబ్బు. మా ద్వారా మరి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, మరి అలాగే మా కరీంనగర్లో కూడా ఎన్నో కార్యక్రమాలు పర్మనెంట్ ప్రాజెక్ట్స్ ద్వారా విరివిగా సేవలు అందించి ప్రజలకు ఎంతో చేయూతనిచ్చినటువంటి ఈ ఆర్గనైజేషన్లో సభ్యునిగా మరి నాయకునిగా కంటిన్యూ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. మరొకసారి నా జన్మదినాన్ని సెలబ్రేట్ చేసినందుకు మా మా నాయకులందరికీ కూడా, మా సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Long live Lionism.
Many many happy returns of the day. Many happy returns of the day.
Thank you sir. Thank you.